హనుమాన్ ఎక్కడ ఉన్నాడో మీకు తెలుసా? బద్రీనాథ్ క్షేత్రంలో ఆరు నెలలు మాత్రమే పూజలు జరుగుతాయి. మిగతా ఆరు నెలలు మైనస్ ఎయిటీన్ సెంటీగ్రేడ్ ఉండడం వల్ల మూసివేస్తారు. ఒక రోజు మూసివేసే చివరి రోజు అక్కడ ఆడుకుంటున్న చిన్న పిల్లవాడు లోపలే ఉండిపోయాడు. క్షేత్రానికి తాళం వేశారు. ఎక్కడ వెతికినా ఎంత వెతికినా దొరకని ఆ పిల్లవాడు ఆరు నెలల తర్వాత క్షేత్రం తాళం తీయగానే ఆరోగ్యంగా మామూలుగా కనిపించాడు. అక్కడ ఉన్న వారు ఆశ్చర్యంతో ఆరు నెలలు తిండి లేకుండా ఈ చలిలో ఎలా ఉండగలిగావు అని అడిగారు. ప్రతిరోజు హనుమంతుడు ఇక్కడకు వచ్చి పూజలు చేసి ప్రసాదం పెడుతున్నాడని ఆ పిల్లవాడు చెప్పాడు. ఇదే విషయాన్ని పంతొమ్మిది వందల తొంభై రెండు కర్ణాటకలో ఒక పేపర్ లో కూడా వచ్చింది. ఆరు నెలల పాటు మైనస్ ఎయిటీన్ డిగ్రీ సెంటీగ్రేడ్ చలిలో కూడా దీపం ఆరిపోకుండా అలాగే బ్రహ్మ కమలాలు వాడకుండా ఉన్నాయి. హనుమాన్ గంధమాదన పర్వత శ్రేణుల్లో ఒక గృహలో పారిజాత వృక్షం కింద బద్రీనాథ్ క్షేత్రంలో నిత్యం రామనామ స్మరణం చేస్తూ పూజలు చేస్తూ ఉన్నాడని మన పురాణాలు చెబుతున్నాయి. మీరు ఇది నమ్ముతున్నారా? అయితే జై హనుమాన్, జై శ్రీరామ్ అని కామెంట్స్ చేయండి.